బాబు, ఇది మంచి పద్ధతి కాదు నాయన. నువ్వే అమ్మాయిని వెంట పెట్టుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళు.
నేనా?
అవును,
మళ్ళీ ఆ గడప దొక్కనని మా అమ్మ మీద ప్రమాణం చేశాను.
ప్రాణాల కంటే ప్రమాణాలు ముఖ్యమా బాబు? లేని నీ తల్లి కోసం ఉన్న ఆమె తల్లి ప్రాణాలు తీస్తావా?
ఏమండి, విరిగిపోయిన నా మనస్సును కరిగించాలని ప్రయత్నిస్తున్నారు. అనవసరంగా నన్ను బాధ పెడుతున్నారు.
చూడు బాబు, ఇటు కట్టుకున్న భర్త, అటు కన్న తల్లి, ఈ రెండు ప్రేమ బంధాలు రెండు ఉరితాళ్లై గొంతు నులుముతుంటే నీ భార్య పడే బాధను కాస్త అర్థం చేసుకో.
ఏమండి,
పుట్టుకతోనే పోయిన తల్లి కోసం, పుట్టగానే పోయిన తండ్రి కోసం నువ్వు వింతగా పరితపించిపోతున్నావే. పార్వతి ఆ తల్లికి పుట్టడమే కాదు, పదహారేళ్లు ఆ తల్లి ఒడిలో పెరిగింది నాయన. ఆ బంధాలు బాంధవ్యాలు
వాళ్లే తెంచుకున్నారు. ధనగర్వంతో కన్న కూతురునే కాదన్నారు.
అవును, ఆ డబ్బు ఇప్పుడు నీకు చేరింది, ఆ అహంకారం అబ్బింది.
ఏమండి, మీరు నన్ను అవమానిస్తున్నారా?
లేదు బాబు, చిన్నప్పుడు కొద్ది కాలం మాత్రమే మంచితనంలో పెరిగాను. ఈ చివరి రోజుల్లోనైనా బ్రతకాలని నీ పంచకొచ్చాను. మళ్ళీ ఆ మంచిని వెతుక్కుంటూ పోతాను.
ఏమండి, మిమ్మల్ని తండ్రిగా భావించాను.
పైన భగవంతుడు ఒకడున్నాడు శంకర్. నువ్వు పార్వతికి తల్లిని చూపించే వరకు ఆ భగవంతుడు నీకు తండ్రిని చూపించడు. వస్తాను.
మా పార్వతి,
నాన్న, అమ్మ వచ్చింది.
అమ్మ ఇంకేం వస్తుందమ్మా? లేదమ్మా, ఇంకా చచ్చిపోలేదు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకొని నీకోసం ఎదురు చూస్తుందమ్మా అమ్మ.
నాన్న, ఏమండి?
బాబు శంకరం, పెద్దవాడిని, మిమ్మల్ని ఆశీర్వదించాల్సిన వాడిని అర్థించడానికి వచ్చాను.
మేమేమి ఇవ్వగలం? దొంగలం, దరిద్రులం, ఏనాటికైనా మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాళ్ళం.
కాదు బాబు, నేనే నీ కాళ్ళ దగ్గరకు వచ్చాను. ఏ ధనమతంతో మిమ్మల్ని దూరం చేసుకున్నానో ఆ ధనమే నాకు ఇప్పుడు ఆగర్భ శత్రువైంది. నన్ను జైలుకు పంపిస్తోంది, నా భార్యను చంపేస్తోంది. ఈ కిరాతకుడు క్షమించు శంకరం.
నేనా మిమ్మల్ని?
వద్దు బాబు, నన్ను క్షమించొద్దు. కానీ నేను చేసిన పాపాలకి అమాయకురాలైన నా భార్య శిక్ష అనుభవిస్తోంది. కన్నబిడ్డ చూపు కోసం కోసం చావు బ్రతుకుల మధ్య సతమతమవుతోంది.
నాన్న,
ఈ పాపాత్ముని కట్టుకొని జానకి జీవితం అంతా నరకమే అనుభవించింది. చచ్చే ముందైనా సుఖంగా చావనివ్వండి. ఒక్క కోరిక, కూతురుగా కాదు, అల్లుడిగా కాదు, మనిషికి మనిషి చేసే మంచి పనిగా ఈ కోరిక మన్నించండి. నాయన శంకరం, రావా బాబు? రాలేవా?
నేను చేసిన పాపాలకు ఫలితం అనుభవించాల్సింది. చచ్చే ముందైనా దాని కళ్ళెదురుగ్గా ఉంటాను.
నాన్న,
మామగారు.
బాబు, చివరి చూపులన్నా అందుతాయా లేదో. రండి.
బాబు, ఏం చేయనన్నయ్య, కట్టుకున్న భర్త నేను వెళ్ళగొట్టాను, కొడుకు నన్ను వెళ్ళగొట్టాడు.
ఇదేమిటి ఇలా వచ్చా?
నాకు ఇంకెవరున్నారు? కొడుకైనా సవతి కొడుకైనా శంకరమేగా.
ఏమిటమ్మా?
నిజం నాయన, వారే స్వయంగా చెప్పారు, నువ్వు వారి మొదటి భార్య బిడ్డవట.
ఏమిటి? వారు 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 మా నాన్నగారా? ఎంత పొరపాటు చేశాను. వారు కళ్ళ ముందున్నా తెలుసుకోలేకపోయాను, వారి మాట వినలేకపోయాను.
బాబు,
పార్వతికి తల్లిని చూపించండి, భగవంతుడు నీకు తండ్రిని చూపించడని శపించిపోయారమ్మా. పార్వతి పద, మా నాన్నగారి మాట ప్రకారం మీ ఇంటికి వెళ్దాం పద.
మరి మన బాబు
రామదాసుని పంపించాను తీసుకురమ్మని. పదండి మామగారు, పద పార్వతి, పదమ్మా.
అమ్మా, కాస్త మందు తీసుకోమ్మా. అమ్మా,
కనీసం వారు మందు కూడా తీసుకోకపోతే మనం ఏం చేయగలం?
అమ్మా, అక్కయ్య కోసం నాని స్వయంగా వెళ్ళారమ్మా. అక్కయ్య తప్పకుండా వస్తుంది. నా మాట విని మందు తీసుకోమ్మా.
ఇక లాభం లేదు. ఆ అమ్మాయి రావాల్సిందే. ఆవిడ రాకుండా మనం ఏం చేసినా ప్రయోజనం లేదు.
మావయ్య.
డాక్టర్ గారు, ఏమండి, ఎలా ఉంది? ప్రమాదం లేదు కదా?
ఆ అమ్మాయి వచ్చే వరకు ఏమీ చెప్పలేవు.
పార్వతి వస్తుందండి, ఈలోగా మీ ప్రయత్నాలు మీరు కానివ్వండి.
నేనేం చేసేది? ఆ అమ్మాయిని చూసే వరకు ఈవిడ మందు కూడా పుచ్చుకునేటట్లేదు.
అలాగా?
అమ్మ రావడం లేదుగా తాతయ్య.
అలా చెప్తేనే కానీ అమ్మమ్మ బ్రతకదు బాబు. అమ్మా జానకమ్మ, ఇలా చూడమ్మా. నేనమ్మా విశ్వనాథాన్ని వచ్చాను. ఒక్కసారి చూడమ్మా. ఇడుగు నీ మనవడు పార్వతి కొడుకు కూడా వచ్చాడమ్మా.
అమ్మమ్మ, అమ్మమ్మ,
బాబు, అమ్మ రాలేదా?
బాబు నేను ముందుగా వచ్చేసాం.
అమ్మ వెనకాల వస్తుంది.
వస్తుందా?
తప్పకుండా వస్తుందమ్మా.
అమ్మాయి వచ్చేసరికి మిమ్మల్ని ఈ స్థితిలోనా మేము చూపించేది? మీరు ఇలానే ఉంటే ఆవిడ మనసు ఎంత బాధపడుతుందో మీరు ఊహించారా? ముందు తీసుకోండి.
నాకే మందులు అక్కర్లే.
నా పార్వతిని ఒక్కసారి చూపించండి, ఆ తర్వాత నేను ఏమైపోయినా పర్వాలేదు.
అంతవరకైనా మిమ్మల్ని కాపాడాలి కదా, అందుకు మీరు మందు పుచ్చుకునే తీరాలి.
అలాగే, నా బిడ్డను చూడటం కోసం మీరేం చెప్పినా చేస్తాను.
అమ్మాయి, మంది బొమ్మ.
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు వస్తున్నారమ్మా.
అమ్మా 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 అమ్మా
బాబు,
తాతయ్య నాన్న,
ఆ గదిలో ఉన్నారు నాన్న.
నాన్న, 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 ఇంతకాలం నా కళ్ళెదుటే ఉంది, నన్ను అంధకారంలో ఉంచటానికి నేనేం తప్పు చేశాను నాన్న?
తప్పు చేసింది నేను నాయన. పుట్టినప్పటి నుంచి నీకు అన్యాయమే చేశాను. ఎవరికో ఇచ్చిన మాట కోసం నిన్ను నా కన్న కొడుకుగా చెప్పుకోలేక నాకు నేను ఆత్మద్రోహం చేసుకున్నాను నాయన. మన్నించు.
నాన్న,
ఏమండి ఏమండి, నన్ను క్షమించండి. అవివేకంతో నేను మీకు చేసిన అపచారం మన్నించండి.
నిన్న దేవుడే క్షమించాలి.
నాన్న, మనిషిని మనిషి క్షమించకపోతే ఆ దేవుడు కూడా క్షమించడు నాన్న. అమ్మను క్షమించండి నాన్న.